హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇంక ఈరోజు కిట్టుగాడు ఇంకో వీడియో వదిలేడు చూసారా, ఇంకో ఛానల్లోని. ఆడికి వ్యూస్ బాగా పడిపోయాలండి. ఏంటి ఎలా మనం ఏదనుకున్నాం అదే జరిగింది, ఇంకా పడిపోవాలి పూర్తిగా. అప్పుడు ఆడికి అర్థం అవుతుంది అనమాట, నేను ఫేక్ వీడియోలు చేస్తున్నాను, ఒరిజినల్ వీడియోస్ చేస్తే కనుక నాకు బాగా వస్తుంది అనేసి. వ్యూస్ పడిపోతున్నాయని నిన్న పెట్టిన తమ్నేల్ ఒకటి, ఈరోజు పెట్టిన నిన్న పెట్టాడు తమ్నేల్, మళ్ళీ వెంటనే ఒక 3 అవర్స్ 4 అవర్స్ అయితే మళ్ళీ మార్చాడు. అంటే యూట్యూబ్లో ఏంటంటే మేము చేస్తున్నాం కాబట్టి మాకు తెలుసు, యూట్యూబ్లో ఏంటంటే తమ్నేల్ మనం పెట్టుకుంటాం కదండి, మెయిన్ అసలు తమ్నేల్కే ఉంటుంది అనమాట. ఆడు ఆ తమ్నేల్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు. ఆ తమ్నేల్ కనుక మీకు పెట్టిన తర్వాత సరిగ్గా వ్యూస్ గట్రా రాకపోతే 3 అవర్స్లో మళ్ళీ మనం 3 అవర్స్లో కాదు మళ్ళీ మనం మార్చుకోవచ్చు. 3 అవర్స్లో ఎలా వచ్చిందో వ్యూస్ చూసుకొని మళ్ళీ మార్చుకోవచ్చు అనమాట. ఆడు అదే దీని మీద ఆడు మళ్ళీ మార్చాడు అనమాట, సరిగ్గా రావట్లేదు వ్యూస్ అని. ఇంకా రావురా నీకు, పూర్తి పడిపోవాలి అసలు వ్యూస్, అప్పుడు తెలుస్తుంది నువ్వు ఫేక్ వీడియోలు చేస్తున్నావా ఏం వీడియోలు చేస్తున్నావా అనేది. ఇంకోటి ఏంటంటే మేడం గారు అప్పుడే క్యూరే అంటే ఓపిక వచ్చింది, ఆపరేషన్ అయింది. అంటే ఆపరేషన్ అన్నా వాడు చెప్పలేదు. 7వ నెల అంటే బేబీని బయటికి తీయాలంటే ఆపరేషనే కదండి చెయ్యాలి. ఆపరేషన్ చేసి కూడా ఇది చక్కగా మటం వేసుకొని కిందన కూర్చుందంట. అసలు 2వ నెలకి కిందన మటం వేసుకొని కూర్చోవడమే కష్టం. ఏంటిందమ్మా పడిపోతావు పడిపోతావు నానా, కిందన మటం వేసుకొని కూర్చోవడమే కష్టం 2 నెలలకు కూడాను. అలాంటిది ఇదేమో మటం వేసుకొని కింద కూర్చుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే బాబు ఏదో కహానీలు చెప్తున్నాడండి మనకి. ఏంటంటే ఇలా జరిగితే కన్నోరింట్లోంచి చీర కట్టుకొని రావాలి, అక్కడ 3 నిద్రలు చెయ్యాలి. అవునరా, ఇది నీకు శోభనం కాదురా, నువ్వు ఫస్ట్ నైట్ చేసుకోవట్లే, అర్థమవుతుందా? ఈ కొత్త కొత్త ఆచారాలన్నీ నీకు తప్ప ఇంకెవ్వరికీ ఉండవు, కానీ కొత్త కొత్త ఆచారాలన్నీ ఉంటాయి. అవును, నువ్వు సృష్టించుకునేది నువ్వు చేసుకునేదే తప్ప ఈ కొత్త ఆచారాలన్నీ నీకొక్కడికే ఉంటాయి తప్ప ఈడంట లత అంట ఈ ఇంటికి పిల్లరంట.
లతకి ఏది ఒంట్లో బాగాలేకపోయినా ఇల్లు కూలిపోద్దంట. మళ్ళీ ఈడి మీద చెప్పుకున్నాడు, నేను ఇంటికి పిల్లర్నే, నేను ఏదన్నా ఇల్లు పడిపోతుందంట. అలా అన్నీ కూడా ఏదైనా అయితే అలా అన్నీ కాదు అసలు వాడు. ఆడికి కూడా ఏదైనా అయితేనంటే ఆడు పిల్లరేనంట, ఆడు కూడా పిల్లర్ కానీ పడిపోతే ఇల్లు మొత్తం పడిపోద్దంట. ఇంకా పిల్లల విషయానికి వస్తే పిల్లలు కూడా పిల్లర్సేనంట. కొన్ని పిల్లలకి పిల్లర్స్ అన్నాడంటే ఒక మాట నిజంగా చెప్తున్నాను ఏంటి, అప్పుడు కూడా ఇల్లు కూలిపోద్దండి. ఇది ప్రతిసారి ఇల్లు కూలిపోతూనే ఉంటుంది, కూలిపోతూనే ఉంటుంది. నీకు తప్ప ఎవ్వరికీ సాధ్యం కాదురా ఇది. అప్పుడే సీరియస్ అయిపోద్ది, అప్పుడే హాస్పిటల్కి వెళ్ళి వచ్చేస్తారు, అప్పుడే బాగైపోతుంది అంట. 1 డేలోనే బాగైపోతారు అసలు. నిజంగా గ్రేట్రా మీరు. ఏంటి ఒక రోజులోనే బాగైపోద్ది, ఒక రోజులోనే సీరియస్ అయిపోతారు, ఒక రోజులోనే మళ్ళీ ఇంటికి కూడా వచ్చేస్తారు. బాబా బాబా, మీలాంటి తెలివితేటలు ఇంకెవరికి ఉండవురా బాబు. సారీ ఫ్రెండ్స్, నేనేమో జంతికలు చేసుకున్నాను, అవి ఇవ్వండి, మీకు కావాలంటే తీసుకోండి. ఇంకోటి, ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే మూడో నెల ఒకవేళ పోయినా కూడా అబోర్షన్ మూడో నెల అంటే అది నార్మల్ ఇచ్చేస్తారనమాట. అంటే ఆడవాళ్ళకి అర్థం అవుతుంది, అది నార్మల్గా అంటే చేస్తారు. మూడో నెలలో కూడా అబోర్షన్ అయితే ఒక పురటాలకి ఎలా ఉంచుతారో అలానే ఉంచుతారు. అంటే చౌట్లోని దూది పెట్టేసి నీటిలోకి వెళ్లకుండా చాలా జాగ్రత్తగా ఉంచుతారనమాట. బాబు ఏడో నెల అంటున్నాడు కదా, ఏడో నెల అయినా కూడాను ఏ క్లాత్ కట్టడం కానీ ఏం లేదంట. ఎంత ఇప్పుడు డ్రామా చేస్తావురా, డ్రామానే చేస్తావు, మేము లేదనట్లేదు, కానీ ఆ డ్రామా చేసినా కొంచెం బాగా చేయరా, లేకపోతే అందరికీ డౌట్ వస్తే నీ మీద ఇలా వీడియోలు తీస్తారు ఎవరైనా. నీ ఫ్యాన్స్ ఎంత తిట్టుకున్నా కూడా నీ మీద మేము వీడియోలు తీస్తూనే ఉంటాం, ఎందుకంటే నువ్వు అన్నీ చేస్తుంది లత్కోర్ పనులు కాబట్టి మేము తీస్తూనే ఉంటాం వీడియోస్. అవునరా, పోయినసారి వెళ్ళావు కదా అంటే అది ఇలా బొర్రుతుంది, కానీ పోయినసారి హాస్పిటల్కి ఎవరూ చూడడానికి రాలేదు పిల్లలకి కానీ, హాస్పిటల్కి ఇంటికి కూడా ఎవరు చూడడానికి రాలేదు అనేసి మీరు ఎవరు వెళ్ళలేదు, కోపం మీద ఉన్నారు. మీ నాన్న, మీ అన్న, మీ అక్క ఎవ్వరు చూడడానికి రాలేదు, దగ్గరలో ఉన్నా కూడా రాలేదు అనేసి బాధపడుతూ వీడియో తీశాడు. మరి ఇది ఎప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళేమో చీర కట్టించుకొని వచ్చింది చూసారా. వాళ్ళు వాళ్ళే అదే తప్పు ఎందుకు పాప అంటారు కదా, అబద్ధపు కొండ నిండిపోతే బద్దలైపోతుంది అనేసి, అలానే బద్దలైపోతుంటది అనమాట. అప్పుడప్పుడు అక్కడక్కడ దొరికిపోతుంటాడు ఈజీగా. అదండి సంగతి. వీడు తీస్తాడనమాట, ఇవన్నీ కంప్లీట్ అయిపోయి ఇప్పుడు కొత్త వెయిట్ సృష్టిస్తాడా అని డౌట్గా ఉందన్నమాట నిజంగానే. ఎందుకంటే వీడు చేసిన పిచ్చి పిచ్చి వీడియోస్ చూడలేక చస్తున్నాం అసలు. ఇప్పుడు కొత్తది మళ్ళీ ఏం క్రియేట్ చేస్తాడా అనిపిస్తుంది. అన్నీ అయిపోయింది ఆల్మోస్ట్, ఒక ఇల్లు ఒకటే ఉంది, ఇంకా అది తవ్వి తీస్తాడు. అంటే అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఇల్లు అమ్మేసాడు అనేసి నాకు ఒక అమ్మాయి, అంటే నేను మీకు చెప్పాను కదా, ఆ అమ్మాయి కొంచెం నాకు హెల్ప్ చేస్తుంది మెసేజ్లు గట్టా పెట్టేసి అనేసి. నేను ఒక మెసేజ్ పెట్టాను కదా మీకు, ఇలా ఇలా చెప్తుంది అంటే ఎలా ఉందంట అనేసి. ఆ మెసేజ్ వల్ల ఆ అమ్మాయి ఏమో కొంచెం అంటే, అక్క మీరు నేను చెప్పొద్దన్నా మీరు చెప్తున్నారు, మీరు చెప్పండి నోట్తో కానీ ఇలాగా స్క్రీన్ షాట్లు మాత్రం పెట్టకండి అనేసి చెప్పి, అంటే కొంచెం బాధపడింది అనమాట. బాధపడింది, సీరియస్ కూడా అయిందిలేండి. అయితే ఆ అమ్మాయి అలా చెప్తుండడంతో మరి నేనేమో ఎక్కువ ఇచ్చేయట్లేదు కదా, అందుకని ఆ అమ్మాయి ఏమో మరి మెసేజ్ గట్రా ఏం చేయట్లేదు అనమాట, అదే కామెంట్ చేయట్లేదు అనమాట, ఎలా ఉంది పరిస్థితి ఎలా ఉంది అనేసి. సో అందుకు మనకు తెలియట్లేదు అనమాట ఇప్పుడు అసలు ఏం జరుగుతుంది ఏంటి అదంతాను. కానీ అప్పుడు ఆ అమ్మాయి చెప్పిన విధంగా ఏంటంటే, ఆ అమ్మాయి చెప్పిన విధంగా ఏంటంటే వాళ్ళ అమ్మ, కిటుగాడు ఉన్నాడు కదా, వాళ్ళ అమ్మ ఏమో ముస్లిమ్స్, వాళ్ళ నాన్నేమో హిందూస్ అనమాట. అయితే ఈడు అందుకనే ఇప్పుడు వాళ్ళ పిల్లలకి కూడాను అంటే ముస్లిం పద్ధతిలోనే పేరు పెట్టుకున్నాడు అనేసి, పద్ధతి మీన్స్ అంటే ఆ స్టైల్లోనే పేరు పెట్టాడు అనమాట. హెలెన్ అని పేరు పెట్టాడు కదా, ఆ స్టైల్లోనే పెట్టాడంట. అది ఆ అమ్మాయి చెప్పింది అనమాట, అంటే ఆ విషయం. ఎందుకంటే వాళ్ళ అమ్మ అంటే కొంచెం ఇష్టమేను, కానీ వీడు చేసిన వెధవ పనులకి వాళ్ళ అమ్మ ఏమో ఇంట్లో నుంచి పంపించింది అక్క. మళ్ళీ అదేటది వాళ్ళ తమ్ముడు కూతురే కదా, అమ్మాయి లైఫ్ కూడా స్పాయిల్ చేశారు కదా. సో అందుకు ఆ బాధలోని ఆయన వీడు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నని వదిలేసాడు అని క్లియర్గా అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఆ అమ్మాయి పెట్టిన మెసేజ్కి ఇదంతా చూస్తే క్లియర్గా తెలుస్తుంది. వీడి కోసం అంటే వీళ్ళిద్దరూ జామ్ చిక్కిడి చిక్కిడి కిడా ఆ టైప్ కదా, అందుకు ఆడి కోసం అనేసి వదిలేసాడు అనమాట. వదిలేసి బయటకు వచ్చేస్తే మరి వాళ్ళ అమ్మాలేమో ఎక్కువ పట్టించుకోవట్లేదు అనేసి అంటున్నారు. మరి ఇందులోని ఆ అమ్మాయి అంటే అదే ఏరియాలో ఉంటుందన్నమాట. అంటే కరెక్ట్గా నాకు చెప్పింది కానీ నేను మీకు చెప్పలేను ఇప్పుడు. అదే ఏరియాలో ఉంటుందన్నమాట. అదే ఏరియా అంటే అర్థం చేసుకోండి. అందుకు ఆ అమ్మాయికి ఇవన్నీ డీటెయిల్గా తెలుసు.
ఆ అమ్మాయి అంటే ఆ అమ్మాయి కాదు, వాళ్ళ బంధువులు అత్తో లేకపోతే అక్కో ఎవరో, అత్తో అక్కో వీళ్ళిద్దరిలో ఎవరో ఆ ఏరియాలో ఉంటున్నారనేసి అయితే చెప్పింది. మరి చూడాలి, ఈసారి ఇంకా మెసేజ్ చేస్తే మనకి ఏదైనా క్లూస్ దొరుకుతాయి అన్నమాట. ఇది ఈ కిట్టుగాడి బెట్ట బయలైన స్టోరీ.